Welcome to V one news Telangana. Kamareddy జిల్లా బీర్కూర్ మరియు నసూర్లాబాద్ మండలాల్లో కల్తీ కళ్ళు తాగి పలువురు బాధితులు అస్వస్థతకు గురై వింత వింతగా ప్రవర్తిస్తున్న సంఘటన బాన్సువాడ నియోజకవర్గంలో కలకలం సృష్టించింది. నసూర్లాబాద్ మండలంలోని అంకుల్, హాజీపూర్, దుర్కి గ్రామాల్లో, బీర్కూర్ మండలంలోని దామరంచ గ్రామాల్లో కళ్ళు దుకాణాలలో కళ్ళు సేవించిన ఇరవై మంది తీవ్ర అస్వస్థతకు గురికాగా వారి కుటుంబ సభ్యులు బాన్సువాడ ఏరియా హాస్పిటల్కు చికిత్స నిమిత్తం తరలించారు. వారిలో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉండటంతో వారికి మెరుగైన వైద్యం కొరకు నిజామాబాద్ ఆసుపత్రికి తరలించినట్లు వైద్యులు వెల్లడించారు. ఈ సంఘటనపై సంబంధిత ఎక్సైజ్ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేయాలని స్థానికులు కోరుతున్నారు. విషయం తెలుసుకున్న సబ్ కలెక్టర్ కిరణ్మయి కొప్పిశెట్టి హుటాహుటిన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించి వివరాలను అడిగి తెలుసుకున్నారు.
ఈ కాలు చేతులు.
ఈరోజు కళ్ళు తాగిందా ఈమె? పొద్దున్న తాగిందా? చూడమ్మా. నా పేరు డాక్టర్ శ్రీను నాయక్ అండి. ఇక్కడ బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు టూ ఓ క్లాక్ నుంచి మన చుట్టుపక్కల విలేజెస్ దుడికి, దామరంచ, ఆంకోల్ నుంచి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ పేషెంట్లు రాగల రావడం జరిగింది. ఆ పేషెంట్లు same symptoms, slurring of speech అంటే మాటలు సరిగా రాకపోవడము, నాలుక దొడ్డుగా అవ్వడము, మాటలు సరిగా మాట్లాడకపోవడము, స్టిఫ్నెస్ ఆఫ్ నెక్ అంటే మెడ సరిగా స్టిఫ్గా ఉండడము, దాంతోపాటు డ్రౌజీగా ఉండడము. ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో రా ఎవ్రీ పేషెంట్ ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో అయితే ఉన్నారు. సో పేషెంట్ హిస్టరీ తీసుకునడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఈరోజు మార్నింగ్ సార్, నిన్న ఈవినింగ్ టైంలో మేము మా విలేజెస్లో కళ్ళు తీసుకున్నాం సార్, కళ్ళు తాగామని చెప్తున్నారు. ఆ తప్ప ఇంకా వేరేది ఏం తినలేదు సార్, మేము అవుట్ సైడ్ కూడా వెళ్ళలేదు సార్ అని చెప్తున్నారు. కానీ ఎవ్రీ పేషెంట్ సేమ్ సిమ్టమ్స్ తోటి ఉన్నారు. మాటలు సరిగా రాకపోవడము, స్టిఫ్నెస్ ఆఫ్ నెక్, ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో ఉన్నారు. ప్రజెంట్ అయితే ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా బ్లడ్ టెస్ట్, రక్త పరీక్షలు చేపించి ఫర్దర్గా నెక్స్ట్ ఎవాల్యుయేషన్ చేసి చెప్ చెప్పడం జరుగుతుంది. పేషెంట్ అటెండర్స్కి వివరించడం జరుగుతుంది సార్.
ఎంతమంది ఎంతమంది?
బాన్సువాడ బాన్సువాడ ఎక్సైజ్ సిఐ నేను, యాదగిరి రెడ్డి నా పేరు. అయితే మేము మా పనిలో ఉండగా రెండు బైండెడ్ ఓవర్లు ఉండే, అవి నిజామాబాద్కు పంపించే క్రమంలో మేము అక్కడ ఉన్నాము. మాకు ఫోన్ వచ్చింది ఎంఆర్ఓ సార్ నుంచి. ఫోన్ వచ్చి ఇట్లా నేను అంకుల్ అంకుల్ గ్రామంలో ఏదో కళ్ళు తాగేదో అస్వస్థతకు గురైనరని తెలిసింది, మీకు తెలుసా అని అన్నారు ఆ సారు. అంటే మాకు తెలియదు సార్, ఇప్పుడే మేము మా ప్రాసెస్లో పని ప్రాసెస్లో ఉన్నాము, నేను పోతున్నా సార్ అడిగి ఎమ్మడే పోయి మేము చెప్తా అని వచ్చినాం అన్నమాట. ఇక్కడ వచ్చే వరకల్లా ఎనిమిది మంది ఏదో అస్వస్థతకు గురై కళ్ళు తాగి కౌంటర్ నెంబర్ ఫైవ్లో, కళ్ళు దుకాణం కౌంటర్ నెంబర్ ఫైవ్లో కళ్ళు తాగి అస్వస్థతకు గురైంది, హాస్పిటల్లో జాయిన్ చేసిర్రు అని తెలిసింది అనమాట. ఎమ్మటే వచ్చేసేసేసి ఆర్ఐ గారి సమక్షంలో, ఎంఆర్ఓ గారి సమక్షంలో మేము కళ్ళును టెస్ట్ చేయడానికి వచ్చినాము. కళ్ళును టెస్ట్ చేసినాము. అందులో సిహెచ్ అనే మత్తు పదార్థం లేదు. కాకపోతే ఏంటంటే వేరే మత్తు పదార్థాలు దానికి మా టెస్ట్కు రావు కాబట్టి నిజామాబాద్ రసాయనశాలకు పంపుదామని టెస్ట్ చేసి పంచనామా కండక్ట్ చేసి కళ్ళును నిజామాబాద్ ల్యాబ్కు పంపుతున్నాము. అక్కడ నుంచి రిపోర్ట్ వచ్చినాక తదుపరి చర్యలు తీసుకుంటాం కళ్ళు దుకాణం పైన. పై ఆఫీసర్లు కూడా, అధికారులు కూడా వస్తారు. వాళ్ళ ఏమంటుందని
ఎంక్వైరీ.
వాళ్ళ ఆర్డర్ వాళ్ళ ఆర్డర్ మేరకు అన్నమాట, వాళ్ళ ఆదేశాల మేరకు మేము షాంపులు సేకరిస్తున్నాము, నిజామాబాద్ ల్యాబ్కు పంపిస్తాము, తదుపరి చర్య తీసుకుంటాం కళ్ళు దుకాణం పైన.
ఇప్పుడు దామరంచ అండ్ సంగెంలో కూడా జరిగిందంట కదా?
లేదు లేదు లేదు, ఎక్కడ జరగలేదు, ఇప్పుడు లేదు.
పేషెంట్స్ ఉన్నారు సార్, వచ్చి
వాళ్ళు అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి సంగమల్లు ఇక్కడ వచ్చి తాగిరండి, ఆంకోలు తండ లేదు.
లేదు సార్, దామరంచలో కూడా ప్రాబ్లం, దుర్కిలో తాగిన వాళ్ళకు కూడా ఇష్యూ ఉంది కదా.
అవునా, లేదు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.